హిందూ మతంలో వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో varalakshmi vratham ఆచరించి లక్ష్మీదేవిని పూర్తి ఆచార వ్యవహారాలతో పూజిస్తారు. varalakshmi vratham శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఆచరిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు భక్తులు. అలాగే ఆనందం, శాంతి ఉండాలంటూ ఉపవాసం పాటిస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు భక్తులు. మహిళలు తమ కుటుంబ జీవితం సంతోషంగా ఉండాలంటూ చేసే ఈ varalakshmi vratham రోజున కొన్ని చర్యలు అనుసరించడం, వీటిని చేయడం వలన ఇంట్లో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. ఇంట్లో మనశ్శాంతి, ఐశ్వర్యం ఉంటుంది. వరలక్ష్మి ఉపవాస శుభ సమయాలు, శుభముహూర్తం ఈ ఏడాది చూస్తే పంచాంగం ప్రకారం శ్రావణ శుక్రవారం ఆగస్టు 16వ తేదీ ఈరోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఈరోజు సింహరాశిలో పూజా సమయం చూస్తే ఉదయం 5:57 నుంచి 8:14 వరకు ఉంది. వృశ్చిక రాశిలో పూజా సమయం చూస్తే మధ్యాహ్నం 12:50 నుంచి 3:08 వరకు ఉంది. కుంభరాశిలో పూజా సమయం సాయంత్రం 6:55 నుంచి రాత్రి 8:22 వరకు ఉంది. వృషభ రాశిలో రాత్రి 11:22 నుంచి ఉదయం 1:18 వరకు ఉంది. varalakshmi vratham కోసం పరిహారాలు ఏమిటనేది చూస్తే ఐశ్వర్యానికి దేవతైన లక్ష్మీదేవి పసుపు కొమ్ములను ఇష్టపడుతుందని నమ్ముతారు. అటువంటి స్థితిలో varalakshmi vratham రోజున ఉదయం స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవి పాదాల దగ్గర 11 పసుపు కొమ్ములను సమర్పించాలి. కొంత సమయం తర్వాత గవ్వలను ఎర్రటి గుడ్డలో కట్టి వాటిని ఇంటిలోని అల్మారాలో భద్రంగా ఉంచాలి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల సంతోషం, ఐశ్వర్యం, సిరి సంపదలు పెరుగుతాయి ఆ ఇంట్లో. ఎవరైనా జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ సమస్యల్లో ఉంటే varalakshmi vratham రోజున లక్ష్మీదేవిని పూజించండి. ఈ సమయంలో లక్ష్మీదేవికి కొబ్బరికాయను, అరటిపళ్ళను సమర్పించాలి. జీవితంలో ఆనందం, శాంతి కోసం ప్రార్థించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు దూరమై ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. అమ్మవారికి బెల్లం అలాగే పాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. అప్పుల బాధ నుంచి బయటపడేందుకు varalakshmi vratham రోజున తీసుకునే చర్యలు ఎంతో మేలు చేస్తాయి. ఈ రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని నియమ నిష్టలతో పూజించాలి. లక్ష్మీదేవికి బియ్యం, బెల్లంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా పూజించడం వల్ల రుణ విముక్తి పొందుతారు. వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించి లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సంతానం, ఐశ్వర్యం, కోరిన కోరికలు నెరవేరుతాయి. వరలక్ష్మీదేవికి ఉపవాసం ఉండాలంటే ఉదయాన్నే శుభ సమయంలో ఇంట్లో శ్రీయంత్రాన్ని ప్రతిష్ఠించండి. సాయంత్రం నెయ్యి దీపం వెలిగించి మహాలక్ష్మి మంత్రాన్ని జపించండి. ఈ ఉపవాసం రోజున మహిళలు పసుపు కుంకుమను ఉపయోగించి ముగ్గులు, స్వస్తి గుర్తును వేయండి. దీంతోపాటు varalakshmi vratham రోజున 7 ఆడపిల్లలను ఇంటికి పిలిచి బియ్యం పాయసాన్ని పెట్టే సాంప్రదాయం కూడా ఉంది. ఇంట్లో ప్రజల కోరికలన్నీ నెరవేరి సుఖ సంతోషాలు నెలకొంటాయి.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.